SRKR engineering కళాశాల మేనేజ్మెంట్ దత్తత పాఠశాల అయిన చినమిరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు 10వ తరగతి పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించడం పట్ల కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెవి మురళీకృష్ణరాజు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వి అనురాధను, ఉపాధ్యాయులను సత్కరించారు. కళాశాల ప్రిన్సిపల్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో అనురాధ మాట్లాడుతూ తమ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో SRKR engineering కళాశాల అందించిన ప్రోత్సాహం మరువలేనిదని అన్నారు. 10వ తరగతి పరీక్షల్లో తమ పాఠశాల నుండి 120 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా 98 మంది ఉత్తీర్ణులై 82% ఫలితాలు సాధించారని అన్నారు. తమ విద్యార్థులు 14 మందికి పైగా 500 మార్కులు సాధించడంతో పాటు ASSVR Karthik అనే విద్యార్థి 589 మార్కులు సాధించి మండలంలో మొదటి స్థానం, జిల్లాలోనే మూడవ స్థానం సాధించి పాఠశాలకు మంచి పేరు తీసుకువచ్చాడని అన్నారు. జిల్లా అధికారులతో ప్రశంసలు పొందాడని అన్నారు. ఈ సందర్భంగా అత్యుత్తమ ఫలితాలు సాధించడంలో విశేష కృషి చేసిన అధ్యాపకులు చింతపల్లి ప్రసాదరావు, పి అప్పన్న, పి రవిరాజు తదితరులను ఆయన అభినందించారు.
ఈరోజు చినమిరం జిల్లా పరిషత్ హై స్కూల్లో రిజల్ట్స్ చాలా మొన్న 10th జరిగిన ఎగ్జామ్, మార్చిలో 10thకి జరిగిన ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఈ సందర్భంగా ఆ HM గారిని, అందరి స్టాఫ్ని, స్టూడెంట్స్ని, పేరెంట్స్ని అందరినీ ఈ సందర్భంగా మా SRKR engineering college management తరఫున, మా అందరి తరఫున కూడా అభినందిస్తున్నాను. హయ్యెస్ట్ వచ్చిన స్టూడెంట్ 589, అంటే మండల్ ఫస్ట్, డిస్ట్రిక్ట్లో థర్డ్. నిజంగా it is really a very appreciable thing from the government school, because private స్కూల్లో చాలామంది జాయిన్ అయిపోతూ ఉంటారు కొద్ది క్రిమీ లేయర్ అనేవాళ్ళు. ఇక్కడ క్రిమీ లేయర్ కాని పీపుల్ వాళ్ళు వస్తే వాళ్ళని టీచర్స్ అంతా అడాప్ట్ చేసుకుని, వాళ్ళని ఓన్ చేసుకుని, మోల్డ్ చేసి, వాళ్ళని ఆ డైరెక్షన్లో డ్రైవ్ చేసి అంత రిజల్ట్స్ తీసుకురావటం చాలా అభినందనీయం. అదే కాకుండా 500 కన్నా పైన వచ్చిన వాళ్ళు 14 మంది ఉన్నారు. ఇది కూడా చాలా అభినందనీయం. అంటే ఈ చినమిరం యాక్చువల్లీ మా SRKR engineering college ఉన్నదే చినమిరం గ్రామంలో. మా మేనేజ్మెంట్ కూడా ఆ స్కూల్ని అడాప్ట్ చేసుకుని కొన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్న ఈ కాలేజీ ఉన్న ఊరు కాబట్టి. అలాగే ఈ స్కూలు కూడా HM గారు ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉండటం, స్టూడెంట్స్కి ఏం ప్రొవైడ్ చేద్దాం, ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉండటం, అలా టీచర్స్ని కూడా అలా మోటివేట్ చేసి వాళ్ళు కూడా డెడికేటెడ్గా ఉండటం, ఆ స్టూడెంట్స్ కూడా మనం ఉన్న స్టూడెంట్స్ కూడా వినేవాళ్ళు ఉండాలి. వాళ్ళు పేరెంట్స్ అన్నీ విని ఈ విజయం సాధించినందుకు నిజంగా చాలా అభినందిస్తున్నాను. ఇది.
2025లో జిల్లా పరిషత్ హై స్కూల్ చిన్నమీరంలో మరి 120 మెంబర్స్ అపియర్ అవ్వడం జరిగిందండి. ఆ 120 మెంబర్స్ నుంచి 98 మెంబర్స్ పాస్ అవ్వడం జరిగింది. 82% వచ్చిందండి పాస్ పర్సంటేజ్. అలాగే స్కూల్ హైయెస్ట్ మార్క్ 589 కార్తీక్ అనే విద్యార్థి సాధించడం జరిగింది. ఈ బాబుకి మా మండల్ ఫస్ట్ ప్లేస్ అండి. అలాగే డిస్ట్రిక్ట్లో థర్డ్ ప్లేస్లో బాబు మరి రావడం జరిగింది. ఇది మొత్తం మన చినమిరం గ్రామానికే గర్వకారణంగా భావిస్తున్నాము. దీనికి అందరికీ కారణము ఆ స్టూడెంట్, వాళ్ళ పేరెంట్స్, అలాగే స్కూల్ స్టాఫ్ యొక్క సహకారంతో ఇది సాధ్యమైందండి. అలాగే మా చిన్నమిరం హై స్కూల్ని మరి SRKR college management వారు దత్తత తీసుకుని మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసి మాకు సపోర్టివ్గా అన్ని విషయాల్లో ఉంటూ, అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా మా స్కూల్కి పంపించి మరి తరచూ మోటివేషన్ క్లాసెస్ అవి ఇప్పించడం వల్ల మాకు ఈ విజయం సాధ్యమైందని మేము భావిస్తున్నాము. సో ఈ సందర్భంగా మరి అలాగే మరి మన ప్రిన్సిపల్ సార్ కూడా మా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో కోఆప్టెడ్ మెంబర్గా ఉన్నారు. మా స్కూల్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా సార్ కూడా ఇన్విటేషన్ వెళ్తుంది. సార్ కూడా.
వర్మ ఆటో.